నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి డాక్టర్ రామలక్ష్మి తాడేపల్లి గారు రచించిన వివాహాస్పదం అనే ఆలోచన రేకెత్తించే ఓ చక్కటి రచనను విందామండి. ఈ రచన ఫిబ్రవరి 2020 సంవత్సరంలో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురింపబడింది. కొత్త సంవత్సరంలో అప్పుడే జనవరి నెల అయిపోయి ఫిబ్రవరి నెల వచ్చేసింది. మనకంటే అప్పుడే వచ్చేసింది అనిపిస్తుంది, కానీ కొంతమందికి మాత్రం జనవరి నెల అంతా క్షణం ఒక యుగంలా గడిచి కానీ ఫిబ్రవరి నెల వచ్చి ఉండదు. 100 శకాల పెట్టిన ఉన్న జనవరి నెలను దాటి ఎప్పుడెప్పుడు ఫిబ్రవరిలోకి దూకుతామా అని ఎదురు చూసేవారు ఉంటారు. ఎందుకంటారా? మరి ఫిబ్రవరి అంటే ఏంటి? మాఘమాసపు సమయం. మాఘమాసం అంటే పెళ్లిళ్ల నెల. అందుకే కొన్ని నెలల ముందు పెళ్లి కుదిరి మాఘమాసంలో పెళ్లి ముహూర్తం నిశ్చయమై మాఘమాసం ఎప్పుడొస్తుందో అని పాడుకుంటూ అప్పటి నుండి ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది. కానీ మాఘమాసంలోనే కాదు, ఏ మాసంలో ముహూర్తం కుదిరినా ఆ రోజు జరిగేది కేవలం పరిణయాలు, పరాగ సంపర్కాలు కాదని, కొన్ని ప్రపంచ యుద్ధాలు, పరమాణు విస్ఫోటాలు అని కాబోయే ఆ నవదంపతులు ఊహించలేరు. పెళ్లి కుదిరిన మరుక్షణం నుంచి కాబోయే వధూవరులిద్దరూ పెళ్లి రోజు గురించి ఎన్నో కలలు కంటూ పెళ్లిలో బాగా కనపడాలని, పెళ్లి ఫోటోలలో వీడియోల్లో అందంగా పడాలని తెగపాట్లు పడుతూ ఉంటారు. ఆ పెళ్లి ఫోటోలు వీడియోలు చూసుకుంటూ జీవితాంతం తమ పెళ్లి తాలూకు మధురానుభూతుల్ని నెమరు వేసుకుని ఆస్వాదించాలని ఆరాటపడతారు. అమ్మాయిలు గోళ్లని, అబ్బాయిలు జుట్టుని బాగా పెంచుకుని కోరినట్లు షేవ్ చేయించుకుని ముస్తాబై మురిసిపోతూ ఉంటారు. ఇంత చేస్తే ఆ పెళ్లిలో జరిగేదేమిటి? మగ ఆడ పెళ్లి వాళ్ళ మధ్య గోళ్ల రక్కులాటల, జుట్లు పీకులాటల స్థాయిలో వాదులాటలు, పోట్లాటలు, కొండొకచో కాట్లాటలును. ఈ గొడవలతో మగ పెళ్లివారు ఆడపెళ్లివారిని నిర్లక్ష్య నిర్లిప్త నిరాసక్త జీవులను తిట్టిపోయటము, ఆడపెళ్లివారు మగ పెళ్లివారిని నిర్దాక్షిణ్య నిర్దయ నిరంకుశ పిశాచులని ఆడిపోసుకోవటము సదరు నిర్భాగ్య వధూవరుల ముందే జరుగుతాయి. ఇంతా జరిగేసరికి ఆ నవదంపతులకి ఇన్నాల్టి విరహము వైరాగ్యంగా మారడం ఖాయం. ఏ పెళ్లి కోసమైతే మధురోహలతో ఎదురు చూశారో ఆ పెళ్లి రోజు ఒక మధుర స్మృతిగా మారకపోగా ఆ మధురోహలన్నీ మాడి మసిబారిపోయి ముందు ముందు ఆ పెళ్లి రోజు గుర్తొస్తేనే మెదడులో ముళ్ళు గుచ్చుకున్నంత విలవిల్లాడతారు. ఆ రోజు మీ పిన్ని అలా అంది అంటే మీ మామయ్య అలా చేశాడు అంటూ ఒకరిపై ఒకరు మండిపడుతూ ఉంటారు.
మీకు విషయం చెప్పనా? చాలా రోజుల తర్వాత నా బాల్య స్నేహితురాలి ఇంటికి వెళ్ళాం మొన్న మధ్య. ముఖ్యమైన కబుర్లన్నీ అయ్యి భోజనాలు ముగిశాక నీ పెళ్లి వీడియో చూద్దాం పెట్టు అని అడిగా. అప్పట్లో నేను ఎలా ఉండేదాన్నో ఆ వీడియోలో చూసుకుని ఆ గత వైభవానికి మురిసిపోదామన్న ఆశ కూడా రేకెత్తడంతో. అంతే, నేను ఆ మాట అనగానే నా స్నేహితురాలు ఆకస్మిక మౌనవ్రతం స్వీకరించింది. వాళ్ళ ఆయన మాత్రం కంగారుగా, అబ్బే ఇప్పుడు ఈ ఆనంద సమయంలో ఆ హారర్ ఫిల్మ్ చూడటం ఎందుకండి, హాయిగా వేరే ఏదైనా సినిమా చూద్దాం అనేశాడు. పైకి అనలేదు కానీ నా స్నేహితురాలు కూడా కళ్లతో అదే భావాన్ని పలికించింది. ఆ పెళ్లి క్యాసెట్టు ఆల్బంల వల్ల తామిద్దరి మధ్య ఎన్ని పానిపట్టు యుద్ధాలు జరిగాయో తాము లెక్క కూడా పెట్టలేకపోయామని, చివరికి ఆ క్యాసెట్టు ఫోటోలు చూసి తమ మనసుల్ని బంధాన్ని చెడగొట్టుకోకూడదని ఒప్పందం చేసుకుని తమ పెళ్లి వీడియో మరియు ఫోటో ఆల్బంల ప్రదర్శనను ఇంట్లో నిషేధించామని నా ఫ్రెండు నాకు తర్వాత రహస్యంగా చెప్పింది. నిజం, నాకు చాలా బాధ కలిగింది. ఆ పెళ్లికి ముందు కొన్ని నెలల నుండి ఆ రోజును జీవితకాలపు తీయని జ్ఞాపకంగా మలుచుకోవటానికి వాళ్ళు పడ్డ తాపత్రయం నాకు తెలుసు. కేశ చర్మ సౌందర్య జాగ్రత్తలు, పెళ్లి బట్టలు, నగలు నుండి శుభలేఖలు, కళ్యాణ మంటపం డెకరేషన్ వరకు ఇద్దరూ చర్చించుకుని మరీ ఎన్నెన్నో కలలతో ఆ పెళ్లి రోజు కోసం ఎదురుచూశారు. అలా అని ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్యోన్యంగా లేరని కాదు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమున్నా వారి బంధానికి ముడివేసిన పెళ్లిని ఆ రోజును తలుచుకుంటే మాత్రం హడలిపోతున్నారు. ఆ పెళ్లి తంతు తమ మధ్య పెట్టిన తంపులని పెళ్లి తర్వాత తతంగం గుర్తొచ్చినప్పుడల్లా తగవులు పడి తాము తగలేసుకున్న విలువైన సమయాన్ని గుర్తు తెచ్చుకుని తల్లడిల్లిపోతున్నారు. వాళ్లే కాదు, చాలామంది జంటల పరిస్థితి ఇంతే. అసలు పెళ్లిళ్లలో ఈ గొడవలేమిటి? ఎక్కడ ఎందుకు మొదలవుతాయి? వాటికి బాధ్యులు ఎవరు? నివారణ చర్యలేమిటి? అవి ఎలా చేపట్టాలి? ఇలాంటి వాటి గురించి చర్చించి రచించటం మొదలు పెడితే అది రాజ్యాంగం అంత పెద్ద పుస్తకం అవుతుంది. అసలు మగ పెళ్లివారు పెళ్లి బస్సో కారో దిగటం దగ్గరే పెళ్లి గొడవలకు శ్రీకారం చుట్టబడుతుంది. ఆర్టీసీ బస్సులు, ట్రైన్ టైమింగులకు సంబంధించి ఒక రూల్ ఉందని నేను విన్నా. అదేమిటంటే ఆ బస్సులు ట్రైన్లు అవసరమైతే ఒక గంట లేటుగా అయినా రావచ్చు, కానీ ఒక్క నిమిషం కూడా ముందు రాకూడదని. నా ఉద్దేశం ప్రకారం ఆ రూల్ పెట్టాల్సింది పెళ్లి బస్సులకి. మామూలు బస్సులు ముందొచ్చి వెళ్ళిపోయి ఎక్కాల్సిన వాళ్ళు ఆ బస్సు మిస్ అయితే కొంపలు తగలబడేటంత ప్రమాదాలు జరిగే అవకాశం 1% మించి ఉండకపోవచ్చు. కానీ మగపెళ్లి వారి బస్సులు అనుకున్న టైంకి ముందో లేక అనుకోలేనంత ఆలస్యంగానే వస్తే మాత్రం ఆ వధూవరుల జీవితాలు తగలబడే అవకాశం 100% ఉంటుంది. ఉదాహరణకు మగపెళ్లివారు ఫలానా టైంకి వాళ్ళ ఊర్లో బయలుదేరి ఫలానా టైంకి వస్తామని చెప్పారనుకోండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే కదా ఆడపెళ్లి వాళ్ళ స్వాగత సన్నాహాలు చేసుకునేది.
కానీ మగపెళ్లి వారు ఏవో కారణాల వలన ఆ డిపార్చర్ అండ్ అరైవల్ టైంలను మార్చేసి ఆ ఏకపక్ష నిర్ణయం గురించి ఆడపెళ్లి వారికి కనీసం సమాచారం అందించకుండా ఊహించిన సమయానికి ముందుగానే అనూహ్యంగా వచ్చారనుకోండి, ఆ సమయానికి కన్యాదాత పెళ్లి పనుల కోసం ఏ మార్కెట్కు వెళ్ళుంటాడు, మేనమామ ఇంకేదో పనితో హడావిడి పడుతూ ఉంటాడు, అన్నగారు మరొక పనిలో ఎక్కడో సతమతం అవుతూ ఉంటాడు. పెళ్లి బస్సు వచ్చేటప్పటికి రమ్మన్న సన్నాయి బ్యాండ్ మేళం వాళ్ళు ఇంకా టైం ఉంది కదా అని ఇంటి దగ్గరే హాయిగా తమ వాయిద్యాలను పిప్పి అంటూ సరిచేసుకుంటూ ఉంటారు. అదే టైంకి పిప్పి అంటూ పెళ్లి బస్సు వచ్చి ఆగుతుంది. ఇంకేముంది, ఆదిలోనే హంసపాదు. మగ పెళ్లి వారిని ఆహ్వానించడానికి వియ్యాల వారిలో ముఖ్యులు ఎవ్వరూ రాలేదు, అనామకులు ఎవరినో పంపారు అంటూ మగపెళ్లి వారి విసవిసలు, మోము మార్పులు. అసలే తమను పెళ్లి బస్సు నుండి సవినయంగా ఆహ్వానించుట, విడిది గృహానికి తోడ్కొని పోవుట ఇత్యాది స్వాగత సన్నాహాల మీద మగపెళ్లి వారికి ఉండే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి చూశారు. భారతరత్న సాధించిన వాళ్ళు ఆ పురస్కారం అందుకోవటానికి ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా తమకు అంత చేటు స్వాగతం కావాలని కోరుకోరు. ఏ అమెరికన్ ప్రెసిడెంటో ఆయన కూతురో వస్తే మన ప్రభుత్వం చేసే ఏర్పాట్లు, మన వెర్రి జనాలు చూపించే ఆత్రం, మీ రాకతో మా జన్మ ధన్యం అన్న భావన, ఇవన్నీ కలగలిపిన భావ క్రియా ప్రకటన ఆడపెళ్లి వారిలో తమ ఆగమనం పట్ల వ్యక్తం కావాలని ఆకాంక్షిస్తూ ఉంటారు మగపెళ్లివారు. మనవాడేమైనా శివధనసు విరిచాడా, మత్స్య యంత్రం కొట్టాడా, వాళ్ళంతా అంతేసి సంభ్రమాశ్చర్యాలు కురిపించడానికి మామూలుగా సమీకరణ పూర్వకంగా జరుగుతున్న పెళ్లేగా అన్న ఆలోచన మగపెళ్లి వారికి ఉండదు. దానికి తగ్గట్టుగా మగపెళ్లి వారి బంధువుల్లో కొంతమంది ఇలాంటి వాటి కోసమే ఎదురుచూస్తూ ఎప్పుడెప్పుడు తొలి నిప్పురవ విసిరి పెళ్లి గొడవల కార్యక్రమానికి దీప ప్రజ్వలనం చేద్దామా అని తయారుగా ఉంటారు. అంతే, మగపెళ్లివారు అంటే ఆ మాత్రం గౌరవం లేదు ఆడపెళ్లి వారికి, సరిగ్గా స్వాగతం కూడా చెప్పలేదు అని మొదలు పెట్టేస్తారు. ఇహ గొడవల అగ్నికి ఆజ్యం అందించే అత్తయ్యలు అక్కయ్యలు, పెట్రోల్ పోసే పిన్నులు పెదనాన్నలు, ఆ అఖండ జ్వాల ఆరకుండా ఎగదోసే బామ్మలు బాబాయిలు ఉండనే ఉంటారు. అంతే, ఇక మగపెళ్లివారు పెళ్లి మూడులో నుంచి పేలుళ్ల మూడులోకి వెళ్ళిపోతారు. ఇక ఆడపెళ్లి వారు చేసిన మిగతా ఏర్పాట్లు, వారిచ్చిన ఇవ్వబోయే కానుకలు ఏమీ కనపడవు వారి కళ్లకు. పెళ్ళంతా 100 వాలా 1000 వాలాలాగా కాదు కాదు కరోడు వాలాలాగా ఆగకుండా పేలుతూ ఉంటారు. అందువల్ల మనందరం ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయాలి. ఈ మగపెళ్లి వారు తరలి వెళ్లే బస్సులు, కార్లు తదితర వాహనాల కోసం ప్రత్యేక తనిఖీ సిబ్బందిని చెక్పోస్టులు, టోల్గేట్ల దగ్గర నియమించాలి. ఈ మగపెళ్లి వారు తాము బయలుదేరిన సమయాన్ని ఆడపెళ్లి వారికి సరిగ్గా చెప్పారా లేదా, ముందు వెనుక అయితే ఆ విషయం ఆడపెళ్లి వారికి తెలియచేశారా లేదా అన్న విషయాన్ని రూఢి చేసుకున్న తర్వాతే ఆ సిబ్బంది మగపెళ్లి వారిని అనుమతించాలి. తద్వారా వివాహ వేడుకలకు పోయే బస్సు విస్ఫోటక పదార్థాల తరలింపు బస్సుగా మారే ప్రమాదాన్ని అరికట్టి ఆ వధూవరుల జీవితాలను ఆదుకోవాలి.
అయిందా? ఇక పెళ్లి బస్సు వచ్చి ఆగాక అందులో నుండి ఇతర రవాణా సదుపాయాలను వినియోగించుకుని మొత్తం ఎంతమంది మగపెళ్లి వారి తరపున పెళ్లికి వేంచేస్తారు అన్నది ఓ పెద్ద విషయం. ముందుగా మాట్లాడుకున్నప్పుడే మగపెళ్లివారు మా తరపున ఇంతమంది పెళ్లికి వస్తామని చెప్పటం, ఆ సంఖ్యకు అనుగుణంగా ఆడపెళ్లివారు విడిది వంటల ఏర్పాట్లు చేసుకోవటం జరుగుతుంది. ఆ సంఖ్య ఓ 10, 20, 40 అటు ఇటు అయితే పర్వాలేదు, కానీ వందల్లోకి దూకితే మాత్రం చాలా కష్టం. అక్కడ విషయం ఎక్కువ మందికి పెడితే ఎక్కువ ఖర్చు అవుతుందని కాదు, పెళ్లి ఏర్పాట్లకు కుదుర్చుకున్న వంట వాళ్ళు వాళ్ళ హెల్పర్ల స్థాయి నుంచి విడిది పెళ్లి మంటపాల సైజు వరకు ముందనుకున్న సంఖ్యే దిక్సూచి కావటంతో ఈ అనూహ్య అధిక సంఖ్య పెళ్లి అంతటినీ అతలాకుతలం చేసేస్తుంది. ఒకానొక పెళ్లిలో ఏమైందిట అంటే, పెళ్లికి 2 నెలల ముందే తమ తరపున ఎంతమంది వస్తారో పెళ్లి కొడుకు తండ్రి చెప్పటంతో తమ తరపున చుట్టాల సంఖ్యను కూడా కలుపుకొని ఆ సంఖ్యలకు అనుగుణంగా పెళ్లి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు ఆడపెళ్లివారు. అయితే భర్తతో కలిసి ఒక సంస్థ ద్వారా పల్లెటూళ్లలో సేవా కార్యక్రమాలను జీవన వ్యాపారంగా మలుచుకున్న పెళ్లి కొడుకు సోదరీమణికి పెళ్లికి 15 రోజుల ముందు ఓ అద్భుతమైన ఆలోచన వచ్చింది. తామెలాగో ఆ సంస్థలో ఉన్నత పదవి కోసం ఇతరులతో పోటీలో వెనకబడి ఉన్నారు. తమ్ముడి పెళ్లి అనే ఈ అవకాశాన్ని వాడుకుని ఊర్లో వాళ్ళందరినీ పెళ్లికి తీసుకువెళ్తే పెళ్లి జరిగే ఊరు ఎలాగూ ప్రఖ్యాత టూరిస్ట్ స్పాట్ కనుక అందరికీ ఆ ఊరు చూపించి మచ్చిక చేసుకుంటే తమకు సంస్థాపరంగానే కాక రేపొద్దున రాజకీయంగానూ ఉపకరిస్తుందని ప్రణాళిక వేసింది. అంతే, తను స్పెషల్గా శుభలేఖలు ప్రింట్ చేయించి మరి ఊరంతా పంచి ఊరు ఊరందరినీ బయలుదేరదీసింది. టిక్కెట్ల కోసం ఆ సేవా సంస్థ ఏ సేవా కార్యక్రమానికై కేటాయించిన నిధులు నొక్కేశారో లేక ఏ రైల్వే రాయితీ పథకాన్ని దుర్వినియోగం చేశారో కానీ కంపార్ట్మెంట్ల లెక్కన జనాలను నింపి పెళ్లికి తోలుకొచ్చింది ఆ మహాతల్లి. పెళ్లికి అంతమంది వస్తున్నారన్న విషయం ఆడపెళ్లి వారికి కాదు కదా, చివరి క్షణం వరకు తన తండ్రికి తమ్ముడికి కూడా తెలియనివ్వలేదు. తల్లికి తెలిసినా కూతురు చేసే ప్రతి తప్పుని అరగిద్దలో గిద్ద వేసి దాచే ఆ తల్లి చివరి క్షణం వరకు కూతురు వందల మందిని తీసుకొచ్చే విషయం బయటికి పొక్కనీలేదు. తనలాంటి మరొక ఆడపిల్లను ఆమె కన్నవారిని కష్టపెట్టేందుకు ఏమాత్రం వెనకాడకుండా మనకెందుకు, ఆడపెళ్లి వాళ్ళు వాళ్ల చావు వాళ్ళు చస్తారని నిస్సిగ్గుగా అనుకున్నారు ఆ సంఘ సేవకురాలు, ఆమెను తీర్చిదిద్దిన తల్లిను. అంతమంది అనుకున్న దానికన్నా వందల సంఖ్యలో అధికంగా పెళ్లివారు వచ్చేటప్పటికి పాపం ఆడపెళ్లి వారికి మూర్చొచ్చినంత పనయింది. లెక్క ప్రకారం ఏర్పాటు చేసుకున్న విడిది గదులు సరిపోనంతమంది, కళ్యాణ మంటపం పట్టనంతమంది, వంట వాళ్ళు ఇంతమందికి మేము వండలేము పొమ్మనేంతమంది జనాన్ని తీసుకొచ్చారాయే మగపెళ్లి వాళ్ళు.
ఆ పెళ్లిళ్ల సీజన్లో, అది అసంఖ్యాక పెళ్లిళ్ళు జరుగుతున్న ఆ రోజు అప్పటికప్పుడు కావాలంటే అంతమందికి వండేందుకు సరిపడా గ్యాస్ సిలిండర్లు, పాల ప్యాకెట్లు, వంటవాళ్లు, వాళ్ళ సహాయకులు దొరక్క నానా ఇబ్బంది పడి ఆడపెళ్లి వాళ్లలోని మగవాళ్లంతా రోడ్ల మీద వాటి కోసం తిరుగుతూనే ఉన్నారు. ఆడవాళ్లేమో కనీసం మంచి చీరలైనా మార్చుకోకుండా వంటహాల్లో పడి కూరలు కొయ్యటం, చపాతీలు వత్తడం లాంటి వంట పనులు చేస్తూనే ఉన్నారు. ఇంతా చేస్తే అవ్వ వడికిన నూలు తాత మొలతాడుకు సరిపోయింది అని మగపెళ్లి వారు తెచ్చిన ఆ విచిత్ర బంధువులు కాని బంధువులంతా చేసిన స్వీట్లన్నీ వంటగది దగ్గరకు వచ్చి మరీ పార్సిల్స్ కట్టించుకుని తీసుకుపోయారు. అసలు అన్నిటికన్నా హైలైట్ అంటే ఏమిటంటే, తమ్ముడు పెళ్లికి ఇంతమందిని తను తీసుకొచ్చినందుకు తనకెంతో ఖర్చైన కారణం చూపుతూ దానికి పరిహారం పేరుతో పెళ్లిలో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వచ్చిన విలువైన బహుమతులను తరలించుకుపోయింది ఆ ఆడపడుచు. ఇంత జరిగినా ఈనాటికి ఆ అత్తగారు పెళ్లిలో ఏవో చిన్న చిన్న లోపాలు జరిగాయని కోడల్ని ఆమె పుట్టింటి వారిని ఆడిపోసుకుంటూనే ఉంటుంది. ఆ ఆడపడుచు తల్లిని ఎగదోస్తూనే ఉంటుంది. అత్తగారులకి ఆడపడుచులకి వ్యతిరేకంగా ఉన్న సామెతలన్నీ ఇలాంటి వారిని చూసే పుట్టాయనిపిస్తుంది. అందువల్ల ఈ మగపెళ్లి వారు తరలించుకు వచ్చే జనసంఖ్య మీద కూడా నియంత్రణ విధించేందుకు ప్రభుత్వం ఒక విభాగాన్ని నియమిస్తే బాగుంటుంది అనిపిస్తోంది. ఇక పెళ్లి గొడవల్లో ముఖ్య పాత్ర వహించేది భోజనాల తంతు. ఎందుకంటే పెళ్లికొచ్చే ప్రతివారు తాము వధూవరులను ఆశీర్వదించడానికి వచ్చామన్న విషయం మర్చిపోయి తామేదో వంటల పోటీకి జడ్జిగా ఆహ్వానించబడ్డామన్న భ్రమలో ఉంటారనిపిస్తుంది. మగ పెళ్లి వారి బంధువుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వాళ్ళెవ్వరికీ ఆ వంటలు నచ్చవు. అది వంట బాగోకపోవటం వల్ల కాదు, తాము వండుకునే విధానానికి కొంచెం విభిన్నంగా ఉండటం వల్ల అన్న విషయం వారెవరికీ అర్థం కాదు. ఇంట్లో ఒక తల్లి దగ్గరే వంట నేర్చుకున్న ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒకే కూర వండితేనే రెండు వేరువేరు రుచులు వస్తాయి కదా. అలాంటప్పుడు ఊళ్ళు, జిల్లాలు, ఒక్కోసారి రాష్ట్రాలు దాటి జరిగే పెళ్ళిళ్లలో మనం గుత్తొంకాయలో కూరే పొడిలోని పాళ్ళు ఆడపెళ్లి వారి వంట వాళ్ల పాళ్లతో సమానంగా ఉండలేదని అదేదో ఆడపెళ్లివారు తమకు ఏరికోరి చేసిన అవమానంగా భావించి అఘాయిత్యంగా గొడవ చేస్తే ఎలా? అంతంత ఖర్చు చేసి పెళ్లి చేసే వధువు తల్లిదండ్రులు తమ కుమార్తె వివాహంలో భోజనాలు బాగున్నాయని అందరూ మెచ్చుకోవాలని కోరుకుంటారు. తమకు తెలిసిన మంచి వంట వాళ్ళ చేతనే వంట చేయిస్తారు. కానీ వంటలు పాడు చేయమని తమంతా తాముగా వంట వాళ్లకు పురమాయించరుగా. మనం ఏదైనా విహారయాత్రలకో తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఆ ఊరంతటికి పేరు పొందిన హోటల్కి వెళ్ళినా రుచుల తేడా వలన మనకు అక్కడ భోజనం నచ్చదు. అప్పుడు మనం ఆ భోజనం గురించి ఆలోచిస్తూ బుర్ర పాడు చేసుకుని సాటి వారితో గొడవ పెట్టుకుంటూ యాత్ర అంతా పాడు చేసుకోం కదా. చూడవచ్చిన విహార స్థలం మీదనో పుణ్యక్షేత్రం మీదనో మనసు లగ్నం చేసి వాటి కోసం ఈ భోజనపు ఇబ్బందిని పక్కకు పెట్టేసి అడ్జస్ట్ అవుతాం కదా. మరి అదే వివేకం మగపెళ్లి వారమై పెళ్లికి పోయినప్పుడు పెళ్లి భోజనాల దగ్గర ఎందుకు చూపించం? మహా అయితే 3 పూటల భోజనం సర్దుకుపోయి హుందాగా ప్రవర్తిస్తే.
మూడు పూటలు మనం సర్దుకుపోయే స్వభావం 30 ఏళ్లు కోడలితో సత్సంబంధాలకు పునాది. ఇక పెళ్లిళ్లలో జరిగే అన్ని రకాల గొడవలకు కారణభూతమై నిలిచేవి పాత కక్షలు. కక్షలు అంటే ఫ్యాక్షన్ సినిమాల్లో చూపినట్లు కొడవళ్ళు గొడ్డళ్ళు లాంటి కక్షలే అనుకోనక్కర్లేదు. ఇవి ఇంకో రకం. అవి పెళ్లివారు వారి బంధువుల మధ్యలో ఉండే అంతర్గత కక్షలు. అప్పుడెప్పుడో ప్రస్తుత పెళ్లి కొడుకు అమ్మో అక్కో బామ్మో వాళ్ళ బంధువుల పెళ్లికి వెళ్ళినప్పుడు అక్కడేవో వంకలు పెట్టి తమ బంధువుల్ని ఎగతాళి చేసి చిన్నబుచ్చి వచ్చుంటారు. సదరు బంధువులు ఆనాటి నుండి వీరిపై ప్రతీకారం తీర్చుకోవటానికి పగబట్టిన పాముల్లా ఎదురు చూస్తూ ఉంటారు. అబ్బో, వాళ్ళ అబ్బాయి పెళ్లి ఇంతకంటే ఘనంగా జరుగుతుందా, అది చూద్దాం అనేసుకుని ఉంటారు. అంతర్గతంగా మాత్రం జరగనివ్వం అని ఓ మంగమ్మ శపథం చేసుకుని పైకి మాత్రం ఆప్యాయత అనురాగాల ప్రదర్శన కొనసాగిస్తూ ఉంటారు. ఎదురు చూసిన ఎన్నాళ్లకు ప్రస్తుత పెళ్లి కొడుకుకి పెళ్లి రోజు మూడుతుంది. అంతే, సదరు బంధువులు కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహం నాటి సైంధవుడిలా చెలరేగిపోతారు. ఆ రోజుకు వారివే బలపరాక్రమాలన్నీ. మరి ఇంకేముంది, ఆడపెళ్లి వారిని అర్జునరహిత పాండవులను చేసి ఆట ఆడేసుకుంటారు. పెళ్లి బస్సు దిగి విడిదిలో చేరేటప్పటి నుండి అప్పగింతలయ్యి మళ్లీ బస్సు ఎక్కే వరకు ఆడపెళ్లి వారు చేసిన ప్రతి ఉపచారంలోనూ అపచారాన్ని వెతుకుతూ నానాయాగి చేస్తుంటారు. ఎప్పుడైనా పెళ్లి కొడుకు తల్లి, తండ్రి, అక్క, అన్న లాంటి ప్రధాన పాత్రధారులకి ఆడపెళ్లి వారి పట్ల సద్భావన కలిగి తెల్ల జెండా ఊపైపోయినా సదరు పగబట్టిన మంగమ్మ మంగయ్యలు శకుని పాత్రను పోషించి మరీ కళ్యాణ మండపంలో కురుక్షేత్రం సీనుని పునరుద్ధరిస్తారు. తద్వారా ఆ పెళ్లిలో ఎవరికీ సంతోషం కలగకూడదన్న లక్ష్యాన్ని సాధిస్తారు. పోనీ మిగిలిన వారు ఎవరైనా వీరికి మంచి చెప్పి ఊరుకుండా పెడతారా అంటే 100కి 99% మంది ఇల్లు కాలిపోతోందిరా ఈర్రాజు అంటే నాదెంపోయిందిరా నరసరాజు అనే రకమే. మగపెళ్లి వారిలోనే ఇలాంటి శకునులు ఉంటారనుకుంటే పొరపాటే. ఈ శకునిత్వం అన్నది సర్వవ్యాప్తిత్వం కలిగింది. ఆడపెళ్లి వారిలోని పెళ్లి కూతురు దగ్గర బంధువులంతా మగపెళ్లి వారికి సేవలు చేస్తూ వాళ్ళ అలకలు తీరుస్తూ వాళ్లతో మాటలు పడుతూ నానా ఆపసోపాలు పడుతూ ఉంటే ఇదే అదునని విజృంభిస్తారు ఆడపెళ్లి వారిలోని శకునులు. అబ్బో, మేం ముందే అనుకున్నాము ఆ జిల్లా వారితో చాలా కష్టం, వాళ్ళ తిండ్లు పద్ధతులు అన్నీ అస్తవ్యస్తం, వాళ్లతో మనం పడలేము. శుభలేఖ చూసినప్పుడే అనుకున్నాము పోయి పోయి ఆ వంశం వాళ్ళకిస్తున్నారేమిట్రా పిల్లనని. ఆ ఇంటి పేరు వాళ్ళు చాలా గయ్యాళి వాళ్ళు, ఆ వంశపు ఆడవాళ్ళనైతే అసలు భరించలేము. అయినా ఎవ్వరూ దొరకనట్లు ఈ సంబంధం తెచ్చారేమిటమ్మా పిల్లకు, కాకి ముక్కుకు దొండపండు అన్నట్టు. అసలు మన అమ్మాయి ముందు వాళ్ళ అబ్బాయి ఏం బాగున్నాడని ఆ మగ పెళ్లి వారికి అంత అహంకారం. ఇలాంటి మాటలన్నీ అంటూ ఉంటారు ఈ ఆడపెళ్లి వారి శకునులు.
తామనేది పెళ్లి కూతురు ముందే అని, తెల్లవారితే ఆ అమ్మాయి జీవితాంతం కలిసి ఉండవలసిన వారి గురించి తన ముందే ఇలా మాట్లాడితే ఆ అమ్మాయి మనసు విరిగిపోయే ప్రమాదం ఉంది అని తెలియక కాదు, తెలిసే మాట్లాడతారు. ఎందుకంటే వీరు కూడా అంతర్గత కక్షల బ్యాచ్కు చెందినవారే కనుక. సదరు పెళ్లి కూతురికి తమ కొడుకుని కాదని ఈ సంబంధం చేసుకుంటున్నారని కక్ష కట్టిన వారు, లేదా ఆ పెళ్లి కూతురికి తాము తెచ్చిన సంబంధాన్ని తిరస్కరించారు అని ఈగో హర్ట్ చేసుకున్నవారు, కాకపోతే అసలు తమ సహాయ సహకారాలు తమతో సంప్రదింపులు అయినా లేకుండా ఇంత మంచి సంబంధం తెచ్చేసుకున్నారని ఓరవలేనివారు, లేకపోతే తమ కూతుళ్ల కన్నా ఈ పిల్లకు మంచి సంబంధం వచ్చిందని ఈర్ష్యతో రగిలిపోతున్నవారు, ఏదో ఒకటి అసూయతో పొరుగింటి గుర్రాన్ని గాడిదనేవాళ్లు ఈ ఆడపెళ్లి శకుని సంఘం సభ్యులు. మొత్తానికి ఏదైతేనే ఈ ఆడపెళ్లి వారి శకునులు మగపెళ్లి వారిలోని శకునులు రగిలించిన చిచ్చులకి వధూవరుల మనసులు దగ్ధమై ఆశలు భస్మమవుతాయి. చివరికి హనీమూన్కి వెళ్ళినా ఈ మహానుభావుల్ని తలుచుకుని నొచ్చుకున్నట్టు చేస్తాయి. కొండకచో ఈ చిచ్చులు రావణ కాష్టంలా మండుతూ ఆ వధూవరుల షష్ఠి పూర్తి నాడు కూడా పోట్లాడుకునేటట్లు చేస్తాయేమో అంటే అతిశయోక్తి కాదు. ఉన్న కర్మ చాలక ఉపకర్మ ఇంకోటి అన్నట్లు ఈ మధ్య పెళ్లిళ్లలో ఉన్న దరిద్రాలు చాలక మరొక అపర దారిద్ర్యం మొదలైంది. కన్యాదాత ఊరికి వెళ్లి పెళ్లి చేసుకుని రావలసిన పెళ్లి కొడుకు తల్లిదండ్రులు ఆ పెళ్లి తమ ఊరిలోనే తమకిష్టమైన చోట జరపాలని ఆడపిల్ల తల్లిదండ్రులకు ఆంక్షలు జారీ చేయటం. అదేమంటే తామేదో దేవుడికి మొక్కుకున్నామనో, తమ వైపు ముసలివారు అంత దూరం ప్రయాణం చేయలేరనో, తమ ఊరిలోనే పెళ్లి జరిగితేనే తమ బంధువులంతా వస్తారనో ఇలా ఏవో దిక్కుమాలిన సాకులు చూపుతారు. అసలు శాస్త్రవిరుద్ధంగా ఉండే మొక్కులు మొక్కమని ఏ శాస్త్రాలు ఏ దైవాలు చెప్పాయి వీళ్ళకి? ఏం ముసలివారు ఆడపెళ్లి వారిలో మాత్రం ఉండరా? ఆ వంశం ఏమైనా అప్పుడే అంకురించిందా? తమ బంధువులంతా పెళ్లికి రావాలని ఆడపెళ్లి వారికి మాత్రం ఉండదా? ఆ కన్యాదాత అలో లక్ష్మణ అనుకుంటూ అలవాట్లేని ఊరొచ్చి అన్ని ఏర్పాట్లు చేసుకుని పెళ్లి చేయాలి. కట్న కానుకలు తానే ఇవ్వాలి, పెళ్లి ఖర్చులు తానే భరించాలి. ఎందుకంటే అది సంప్రదాయం కనుక. కానీ తన కుమార్తె పెళ్లి తన సొంత ఊరిలో తనకు అనుకూలంగా ఉన్న చోట, అన్నీ తెలిసిన చోట, తనకు సహాయపడే తన వారి మధ్యలో జరుపుకునేందుకు శాస్త్రం ఇచ్చిన హక్కును వినియోగించుకోవడానికి మాత్రం మగపెళ్లి వారి అనుమతి ఉండదు. మా ఇంటికొస్తే ఏం తెస్తావు, మీ ఇంటికొస్తే ఏం పెడతావు అన్న లెక్కన ఉండి మగపెళ్లివారు పెళ్లి తమ ఊళ్ళో జరిపించుకున్నా తామే అతిథి సత్కారాలు అందుకోవాలని, అందులో లేసవంతైనా లోటు రాకూడదని నిర్దేశిస్తూ ఉంటారు. ఇలాంటి పెళ్లిళ్లలో ఆ పెళ్లి కూతురు తల్లిదండ్రులు పడే పాట్లు పగవాడికి కూడా రాకూడనివి. ఇవన్నీ కట్నం సరిపోలేదు అని పీటల మీద నుండి పిల్లాడిని తీసుకుపోయే సినిమా సీన్ల పెళ్లిళ్ల గురించో, ఈవెంట్ మేనేజర్కి కోట్లల్లో గుమ్మరించగల అంబానీ స్థాయి పెళ్లిళ్ల గురించో కాదు. అన్నీ అనుకున్నట్లు అందిన అహంకారాల వల్ల అనవసరమైన గొడవలు జరిగే మధ్యతరగతి పెళ్లిళ్ల గురించి.
ఏమైతేనే ఆవులు ఆవులు పోట్లాడుకుంటే లేగదూడల కాళ్లు విరిగినట్లు తమ ముందే తనవారు తన కాబోయేవారు తమ పెళ్లి మూలాన తగవులాడుకుంటూ ఉంటే చూసి తల్లడిల్లిపోతారు వధూవరులు. ఎన్నాళ్ల నుంచో కలలు కన్న పెళ్లి రోజు కలలను కల్లలు చేస్తూ గడిచిపోతుంది వారికి. ఆ ఆందోళనలో బితుకు బితుకుమంటూ పెళ్లి చేసుకుంటూ ఉంటే పురోహితుడు చెప్పిందంతా యాంత్రికంగా చేస్తూ ఉంటారు. ఫోటోగ్రాఫర్లు చెప్పినప్పుడల్లా కృత్రిమంగా నవ్వుతూ ఉంటారు తప్ప సుముహూర్త వేళ జీలకర్ర బెల్లం పెట్టుకుని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకునే వేళ ఇరువురి అంతరంగాలలో ఎటువంటి తన్మయత్వమూ ఉండదు. తాళి కట్టే శుభవేళ ఇరువురి తనువుల్లో ఎటువంటి పులకరింత ఉండదు. తలంబ్రాలు పోసుకునే వేళ సాటివాళ్లు చెప్పారని ఎగిరెగిరి పోసుకున్నా ఇరువురి మనసుల్లోనూ ఎటువంటి తుళ్ళింత కలగదు. మహా అయితే బిందెల్లో ఉంగరాలు తీయమన్నప్పుడు మాత్రం లోపలున్న కసి అంతా భాగస్వామి చేతులపై నఖక్షతాలుగా తేలుతుందేమో. ఈ విధంగా ఎన్నాళ్ళో ఎదురు చూసినా మున్ముందు ఎన్నేళ్లో మధుర స్మృతిగా జరుపుకోవలసిన పెళ్లి రోజు చేదు జ్ఞాపకాలకు చిరునామాగా మిగులుతుంది. కోటి ఆశలతో వివాహ జీవితంలోకి అడుగుపెట్టే వధూవరుల మనసుల్లో ఎంతో అలజడి రేపటమే కాక రేపటి వారి వైవాహిక జీవితం మీద కూడా పెను ప్రభావం చూపుతుంది ఈ పెళ్లి తంతు. తన వారిని తనని అన్నన్ని మాటలని పెళ్లిలో అంతంత గొడవలు చేసిన అత్తింటి వారి మీద ఏహ్యభావంతోనే అత్తింట కాలు పెడుతుంది నవవధువు. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అనే పరిస్థితిలో ఇరుక్కుపోయి కోరి చేసుకున్న భార్యను ఓదార్చాలో కనిపించిన వారికి సర్ది చెప్పాలో తెలియక అడకత్తెరలో పోక చెక్కలా నలిగిపోతూ ఉంటాడు నవవరుడు. తత్ఫలితంగా ఎంతో ఆనందంగా సాగాల్సిన వారి వైవాహిక జీవితపు తొలి రోజులు వివాదాస్పదంగా విచారభరితంగా తయారవుతాయి. అప్పటికి శాంతించని కొందరు అత్తామామలు, ఆడపడుచులు మగ పెళ్లి శకునులు పెళ్లి ఫోటోలు వీడియోలు వచ్చాక అవి చూసేటప్పుడు కూడా ఆ కొత్త పెళ్లి కూతుర్ని పద్మవ్యూహంలో అభిమన్యుడిలా ఒంటరిగా చేసి చుట్టుముట్టి మాటల గీటలతో కుళ్ళబొడుస్తారు. ఆ దెబ్బతో వాళ్లకు తమ పెళ్లి ఫోటోలు వీడియోలు చూసుకోవాలి అన్నా, పెళ్లినాటి ముచ్చట్లు తలుచుకోవాలన్నా భయంతో జడుపు జ్వరం పట్టుకుంటుంది. కనుక రాబోయే కాలంలో కాబోయే పెళ్లి పెద్దలారా, అనవసరపు అహంకారాలతో పిల్లల జీవితాల్లో ఆరని చిచ్చులు రాజేయకండి. ఆడపడుచుల్లారా, కొత్త కోడలు వచ్చినంత మాత్రాన మీ పుట్టింట్లో మీ స్థానం ఎక్కడికి పోదు. ఆ భయంతో మీ సోదరుడి పెళ్లిలో ఎక్కడా లేని తప్పులు నుంచి నానా గొడవలు చేసి వీలైతే తర్వాత కూడా ఫోన్ల ద్వారా మీ తల్లిదండ్రులకి వారి కోడలికి మధ్య మీరు సృష్టించిన ఆగాధాన్ని విస్తృతపరిచి పుట్టింట్లో మీ స్థానాన్ని పదిలం చేసుకోవాలి అనే దుర్బుద్ధికి పోకండి. స్త్రీకి స్త్రీయ శత్రువు అన్న నానుడిని పెంచి పోషించకండి. రోజులు సంవత్సరాలు గిర్రున తిరిగి రేపొద్దున మీ ఆడపిల్లల పెళ్లి సమయం వస్తుందని గుర్తుంచుకోండి.
పెళ్లికొచ్చే బంధువులారా, మీ అసూయలను అహంకారాలను ప్రదర్శించాలనే ప్రదేశాలు పచ్చని కళ్యాణ మంటపాలు కావు. అక్కడ పెళ్లివారి మధ్య మీరు పెట్టే చిచ్చు రేపొద్దున కర్మఫలమై మిమ్మల్నే కాల్చవచ్చు. అసలే ఈ మధ్య దేవుడు ఏటీఎం లాగా ఏటీకేలను పట్టి ఎనీ టైం కర్మఫలం సౌకర్యాన్ని ప్రవేశపెట్టి ఎప్పటిదప్పుడే తేల్చేస్తున్నట్టున్నాడులా ఉంది. పెళ్లి కూతురి మధుపర్కాల గురించి నానా జాతర చేసి పెళ్లిలోనే పెళ్లి కూతురి కంట కన్నీరు పెట్టించిన ఒక పిన్నిగారికి తర్వాత అసలు మధుపర్కాలు అంటేనే తెలియని కోడలు ఆవిడకిష్టం లేకపోయినా వచ్చి ఇంతకుముందు తాను ఏడిపించిన అమ్మాయి ముందే ఈవిడ తన కొడుకు పెళ్లిలో ఏడవలసి రావటం గమనార్హం. కనుక ఎరిగి ఎరిగి చేసిన దానికి ఏడుస్తూ అనుభవించాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మగపిల్లల తల్లిదండ్రులారా, పైన చెప్పిన కష్టాలన్నీ పడేది ఎక్కడో ఇథియోపియాలోనో లిబియాలోనో మీకు తెలియని వాళ్ళు కాదు. మీరు కడుపారా కని అల్లారు ముద్దుగా పెంచుకున్న మీ పిల్లలు. మీకు మగపిల్లాడు పుట్టినంత మాత్రాన అది ఆడపిల్లల తల్లిదండ్రులను హింసించడానికి దొరికిన పర్మిట్ అని భావించకండి. వాళ్ళ అమ్మాయి పెళ్లికి పెళ్లి కొడుకు ఎంత అవసరమో మీ అబ్బాయికి పెళ్లి జరగాలంటే పెళ్లి కూతురు కూడా అంతే ఆవశ్యకమని, మీరు ఈ పెళ్లి ద్వారా ఎవరికీ ఉపకారం చేయటం లేదు అని గుర్తుంచుకోండి. మన సాంప్రదాయం ప్రకారం దానం చేసేటప్పుడు గ్రహీతను గౌరవించాలి కనుక ఆ కన్యాదాత మిమ్మల్ని పిలిచి ఆదరించి మీ అబ్బాయికి కాళ్ళు కడిగి మరీ కన్యాదానం చేస్తున్నాడని, అంత మాత్రాన మిమ్మల్ని మీరు త్రివిక్రములలాగా ఊహించుకుని ఆ దాత నెత్తిపైకెక్కి తొక్కాలని ప్రయత్నించకండి. అలాంటి ఆగడాలు చేసి మీ గొయ్యి మీరే తవ్వుకుంటే రేపొద్దున మీ కోడలు కూడా మీ నెత్తినెక్కి ప్రతీకార శివతాండవం చేస్తే దానికి మీరే బాధ్యులు అని తెలుసుకోండి. ఎన్ని హైకోర్టులు, సుప్రీంకోర్టులు కోడళ్ల బాధ్యతల గురించి, అత్తమామలను చూసుకోవలసిన తీరు గురించి ఎన్నెన్ని తీర్పులిచ్చినా చట్టాలు, న్యాయ వ్యవస్థ మీరు పెళ్లిలో కట్నం తీసుకున్నప్పుడు మరియు పెళ్లి తర్వాత కోడలిని మీరు మానసిక గృహహింస చేసినప్పుడు స్పందించిన తీరులోనే మీకు కష్టం వచ్చినప్పుడు స్పందిస్తాయి అని, మీ స్వయంకృతాపరాధ ఫలాన్ని మీరే మింగాలని, ఆ సమయంలో ఆనాడు పెళ్లిలో మిమ్మల్ని రెచ్చగొట్టిన బంధువులెవ్వరూ మీ వైపు కన్నెత్తి కూడా చూడరని గుర్తుంచుకోండి. చివరిగా ఇంత బాధపడిన ఆడపిల్లల తల్లిదండ్రులారా, వధూవరులారా, మీరు పడిన బాధ మీ వల్ల మరొకరు పడకూడదని శపథం పూనండి. ఈ సంవత్సరం ర్యాగింగులో బాధపడిన జూనియర్స్ వచ్చే సంవత్సరం సీనియర్స్ అయి కొత్త వారిని ర్యాగింగు చేసి బాధపెట్టినట్లు మున్ముందు మీ కొడుకు పెళ్లిలో మీరు ఇలాగే ఆడపెళ్లి వారిని అవస్థల పాలు చేయకండి. ఇతరుల పెళ్లిళ్ళలో కూడా శకుని పాత్ర పోషించవు అని ఒట్టు పెట్టుకోండి. ఈనాటి పెళ్లి కూతుళ్ళు రేపటి ఆడపడుచులైనప్పుడు తమలో నుండి కూడా శూర్పణఖలు బయటకు రాకుండా నియంత్రించుకోండి. పెళ్లిళ్లలోనూ ఆ తర్వాత ఆడపిల్లలను వారి తల్లిదండ్రులను రాచిరంపాన పెట్టే విష సంస్కృతిని విచ్ఛిన్నం చెయ్యండి. కుటుంబ బాంధవ్యాలను, మానవ సంబంధాలను పరిమళింపచెయ్యండి.
సమాప్తం. ప్రియ సఖులు, ఈ రచన మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.